ఈ వీడియోలో మనం వేరియబుల్స్ గురించి చూద్దామండి. జావాలో వేరియబుల్స్ గురించి. Variables are the memory block which is used to store the value so that it can be reuse. అంటే ఏంటంటే మనకి వేరియబుల్స్ అనేటివి ఏంటంటే ఒక మెమరీ బ్లాక్ అనమాట. అందులో వాల్యూస్ని స్టోర్ చేసినప్పుడు అవి మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని వేరియబుల్స్లో డేటాని స్టోర్ చేసుకుంటాం. లేదంటే మనం ఒకసారి మాత్రమే యూజ్ చేస్తాం అనుకుంటే వేరియబుల్స్తో పని లేకుండా డైరెక్ట్ డేటాని యూజ్ చేసుకుంటాం అనమాట. సో మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తు రైట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చి ఎక్లిప్స్ అండి. ఇది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో, ఇది Java కోడ్ రాస్తాం ఇందులోన. మీకు ప్రాక్టికల్గా చూపించడానికి నేను సైడ్ బై సైడ్ పెట్టాను. మీకు ఎక్లిప్స్ ఇన్స్టాలేషన్ తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఇక్కడ చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో వేరియబుల్ అంటే అర్థమైంది కదా. మనకి వేరియబుల్ వేరియబుల్లోన ఒక క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయన్నమాట, అంటే ఫీచర్స్ లాగా అనుకోవచ్చు. Variable consist four characteristics or features. అవేంటంటే name, type, size, value or data. Name అనేది వేరియబుల్కి ఒక నేమ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ టైప్, టైప్ అనేది డేటా టైప్ అనమాట, ఏ టైప్ అనేది. ఆర్ లేదంటే వేరియబుల్లో కూడా టైప్స్ ఉంటాయి అనమాట, లోకల్ వేరియబుల్, గ్లోబల్ వేరియబుల్ అని. నెక్స్ట్ వచ్చేసి సైజు, ఎంత సైజు, సైజ్ అనేది డేటా టైప్ మీద బేస్ అయి ఉంటుంది. Next value or data, value or data అనేది మనకి ఇది కూడా డేటా టైప్ మీద బేస్ అయి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి variables are involved in involved in three steps. అంటే వేరియబుల్స్ని మనం త్రీ ఫేజెస్లోనే డిక్లేర్ యూజ్ చేసుకోవచ్చు. I mean three ఫేజెస్లో కనిపిస్తాయి అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి వేరియబుల్ డిక్లరేషన్, సెకండ్ వన్ వచ్చేసి వేరియబుల్ ఇనిషియలైజేషన్, థర్డ్ వన్ వచ్చేసి వేరియబుల్ యూటిలైజేషన్. అంటే ఏంటంటే చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి ఇది ఒక జావాలోన దీన్ని ఒక క్లాస్ అని డిక్లేర్ చేస్తాం అనమాట. పబ్లిక్ అనేది స్పెసిఫైయర్ are access modifier అనొచ్చు, access specifier or access specifier అనొచ్చు. ఇక్కడ ప్యాకేజ్ అనేది డెవ్ పాత్. ఇదంతా మీకు ఎక్లిప్స్ అనే ఇన్స్టాలేషన్ ఎక్లిప్స్లోన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అక్కడ చూడండి. ఇక్కడ క్లాస్ ఉంది కదా, ఇది ఒక క్లాస్ అనమాట. ఇందులోన మనకి మెయిన్ మెథడ్ అనేది కావాలి. సో మెయిన్ మెథడ్ కావడానికి మెయిన్ అని మీరు షార్ట్కట్లో రాయాలనుకుంటే మెయిన్ అని రాసి కంట్రోల్ స్పేస్ని క్లిక్ చేస్తే ఇలా సజెషన్స్ చూపిస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఎంటర్ కొడితే ఇక్కడ మెయిన్ మెథడ్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి వేరియబుల్ డిక్లరేషన్ ఉంది కదా, వేరియబుల్ డిక్లరేషన్ అంటే ఫస్ట్ ఎలా ఉంటుందంటే దాని సింటాక్స్ వచ్చేసి ఇంట్ అనేది ఒక డేటా టైప్ కదా, ఇక్కడ వేరియబుల్ నేమ్ ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని ఇచ్చామనుకోండి, ఇక్కడ వేరియబుల్ ఇది లోకల్ కింద కన్సిడరేషన్ అవుతుంది. ఇది మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో చెప్తాను. సో డిక్లరేషన్ ఇది అనమాట, ఇది డిక్లరేషన్ అంటారు.